Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి.
దర్శి పట్టణంలో వినాయక చవితి మహోత్సవ కార్యక్రమాలు రోజురోజుకు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. భక్తులు ఏర్పాటు చేసిన ఆయా ప్రదేశాలలోని వినాయక విగ్రహాలతో కూడిన మండపాల వద్ద రోజుకో వైవిధ్యభరితమైన అలంకారాలు, అంశాలతో చవితి సంబరాలు కొనసాగిస్తున్నారు. స్వామివారి విగ్రహం వద్ద తీర్థప్రసాదాలు కూడా ప్రతిరోజు సరికొత్త రుచులతో ఏర్పాటు చేస్తున్నారు. పడమర బజారు నందలి గణేష్ విగ్రహ నిమజ్జన కార్యక్రమంలో ప్రత్యేకంగా మహిళలు చొరవ చూపి వివిధ రకాల గీతాలాపనలు మరియు గణేష్ నామకరణ గావించిన రంగుల రిబ్బన్లు తలకు చేతులకు ధరించి సంబరాలు చేశారు. ఈ నిమజ్జనం సందర్భంగా ముందస్తుగా మధ్యాహ్నం భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు భోజనం కూడా ఏర్పాటు చేశారు. తుపాకుల కోటయ్య, బ్రహ్మారెడ్డి మరికొంతమంది పర్యవేక్షణలో నిమజ్జనం తదితర కార్యక్రమాలు చక్కగా ముందుకు నడిపించారు.